హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పిల్లలు ఎవరైతే ఉన్నారో సో పిల్లల కోసం మంచి గుడ్ న్యూస్ని అయితే తీసుకుని రావడం జరిగిందండి. సో చాలామంది పేరెంట్స్ ఏంటంటే వాళ్ళు సేవింగ్ చేసిన అమౌంట్ని ఎంతో కొంత మొత్తం అయితే పిల్లల కోసం సేవ్ చేయాలి అని అనుకుంటూ ఉంటారు కదా. సో దానికోసం చాలా వరకు స్కీమ్స్లో కానివ్వండి, ఏదైనా ఇన్సూరెన్స్లో, పాలసీస్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటూ ఉంటారు. కాకపోతే ఇప్పుడు మార్కెట్లో చాలా స్కీమ్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. కానీ మనకేంటంటే 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా ఏదైతే స్కీమ్ ఉంటుందో అందుట్లో ఇన్వెస్ట్మెంట్ చేయాలని అనుకుంటాం కదా. సో అందుట్లో భాగంగానే ఈ రోజు వచ్చేసి పిల్లల కోసం Post Office నుంచి మంచి స్కీమ్ని అయితే తీసుకొని రావడం జరిగిందండి. సో ఈ స్కీమ్ వచ్చేసి పిల్లల కోసం ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన స్కీము. ఇందుట్లో ఏంటంటే డైలీ మనము 6 రూపీస్ లేదా 18 రూపీస్ ఇట్లా పొదుపు చేయడం వల్ల మెచ్యూరిటీ టైంకి మనకు లక్షల్లో అయితే అమౌంట్ రావడం జరుగుతుందండి. ఇంతకీ ఆ స్కీమ్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రత్యేకంగా పిల్లల కోసం Post Office నుంచి తీసుకొచ్చిన పథకం వచ్చేసి బాల్ జీవన్ బీమా యోజన పథకం అండి. సో ఈ పథకం వచ్చేసి ఓన్లీ మనకు పిల్లల కోసం అయితే ప్రవేశపెట్టడం జరిగింది. సో ఈ స్కీమ్ వల్ల మనకు చాలా బెనిఫిట్స్ అయితే ఉంటాయండి. సో డైలీ మనము 6 రూపీస్ ఆదా చేసినట్లయితే మెచ్యూరిటీ టైంకి 1 ల్యాక్ రూపీస్ అయితే వస్తుంది. అంతేకాకుండా ఇన్ కేస్ మనం డైలీ 18 రూపీస్ పొదుపు చేసినట్లయితే మనకు 3 ల్యాక్ రూపీస్ అయితే మెచ్యూరిటీ టైంకి వస్తుంది. ఈ స్కీమ్ వచ్చేసి ఓన్లీ మనకు చిన్నారుల కోసమే కాబట్టి మనము ఏజ్ ఎంత ఉండాలి, ఎంత ఏజ్ ఉన్న వాళ్ళు ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చో ఒక్కసారి అయితే చూద్దాము. సో ఇందుట్లో ఏజ్ చూసుకున్నట్లయితే మెయిన్గా మనకు 5 ఇయర్స్ నుంచి 20 ఇయర్స్ మిడిల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా చిన్నారులు అయితే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. అంతేకాకుండా తల్లిదండ్రుల యొక్క వయసు అయితే 45 ఇయర్స్ కంటే ఎక్కువగా అయితే ఉండకూడదండి. 45 ఇయర్స్ కంటే బిలో ఉన్న పేరెంట్స్ మాత్రమే ఈ స్కీమ్కి అప్లై చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుంది. సో మన కన్వీనియంట్ని బట్టి మనం అమౌంట్ అయితే ఇన్వెస్ట్మెంట్ చేయొచ్చండి. 6 రూపీస్ చేసుకోవచ్చు, 18 రూపీస్ చేసుకోవచ్చు, లేదా మనం 36 రూపీస్ కూడా చేసుకోవచ్చు అండి. ఇన్ కేస్ మనం 36 రూపీస్ మాత్రం ఇన్వెస్ట్మెంట్ చేస్తే మెచ్యూరిటీ టైంకి మనకు 6 ల్యాక్ రూపీస్ అయితే వస్తుందండి. ఇన్ కేస్ మనము పాలసీ మెచ్యూరిటీకి ముందే పాలసీ హోల్డర్ కానీ మరణిస్తే మనకు ఎలాంటి ప్రీమియం చెల్లించాల్సిన అవసరం అయితే ఉండదండి. సో మెచ్యూరిటీ టైంకి మనకు అమౌంట్ అయితే కంప్లీట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సో ఇది కూడా మంచి బెనిఫిట్ అయితే ఉందండి. సో ఎవరైతే చిన్నారుల కోసం మంచి భవిష్యత్తు చూసుకోవాలి అనుకుంటున్నారో ఫ్యూచర్ కోసం డెఫినెట్లీ ఈ స్కీమ్లో అయితే ఇన్వెస్ట్మెంట్ చేసుకోండి. అంతేకాకుండా ఈ స్కీమ్కి మనకు ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉందండి. సో ఇది కూడా మంచి బెనిఫిట్ అనే అనుకోవాలి. సో మనము మన కన్వీనియంట్ని బట్టి 6 రూపీస్ కానివ్వండి, 18 రూపీస్ కానివ్వండి, 36 రూపీస్ కానివ్వండి, ఎంతైనా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు. సో మనం ఎంత ఇన్వెస్ట్మెంట్ చేస్తే అంత ఎక్కువ అమౌంట్ అయితే మనకు రావడం జరుగుతుంది. అంతేకాకుండా ఈ స్కీమ్ మనకు పిల్లల కోసం కాబట్టి 100% సేఫ్ అండ్ సెక్యూర్డ్గా కూడా ఉంటుంది.
సో ఇంకా ఈ స్కీమ్ గురించి అఫీషియల్గా డీటెయిల్స్ కావాలి అనుకుంటే ఒకసారి మీరు పోస్ట్ ఆఫీస్కి వెళ్ళి అయితే కన్సల్ట్ అవ్వండి. సో ఎలాంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై అయితే చేస్తారండి. So this is information, hope you understand. Thank you for watching అండి. సో వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేస్తే ఇంకా కొంతమంది షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుందండి. So this is the information. మరిన్ని ఫ్యూచర్ అప్డేట్స్ కోసం, బెస్ట్ స్కీమ్స్ కోసం అయితే నా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో that ఎలాంటి స్కీమ్ అప్డేట్స్ ఉన్నా, గవర్నమెంట్ స్కీమ్స్ గురించి, ఈపీఎఫ్ గురించి ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు నేను షేర్ చేస్తాను. Thank you and bye అండి.